Friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. రీసెంట్గా కూడా మీకు చూపించాను గులాబీలు ఎంత చక్కగా పూసాయి అనేది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొన్న గుత్తులుగా ఉన్నవి కోసారన్నమాట. ఇంకా కొన్ని మొగ్గలు ఉంటే అవి ఇప్పుడు బ్లూమ్ అయినాయి మళ్ళీ. ఎలా ఉన్నాయో ఇదిగో చూడండి, ఇలా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇలా చూడొచ్చు ఇక్కడ ఇంత బాగా పువ్వులు మొగ్గలు రావడానికి ఇప్పుడు నేను ఒక మంచి ఫర్టిలైజర్ అయితే మీకు చూపిస్తాను. చూడండి చిగుళ్ళు ఎలా వచ్చాయో, గులాబీ మొక్క అంతా కూడా ఇలా చిగుళ్ళు వచ్చినప్పుడు మొగ్గలు అనేది చాలా వస్తుంటాయి. ఎంత అందంగా ఉందో ఈ పువ్వు అయితే. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇవి బెల్లం వాటర్. ఇందులో కందిపప్పు కడిగిన నీళ్ళు కూడా ఉన్నాయి. కందిపప్పు కడిగిన నీళ్ళు, బెల్లం. ఇది వచ్చేసి నేను బెల్లం పాకం పట్టాను అన్నమాట. దాంట్లో అడుగు భాగంలో బెల్లాన్ని కాస్త వదిలేసి ఇందులో కందిపప్పు నీళ్ళు వేసి నానబెట్టాను అన్నమాట. చూడండి, ఇవి కనుక మనకు ఏ మొక్కలకి ఇచ్చినా కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొన్ని కొన్ని ఇద్దాము, సాయిల్ అంతా తడిగా ఉంటుంది కాబట్టి. ఇంకెక్కువగా నాకు గులాబీలు పూయాలి అనుకుంటున్నాను, అందుకే గులాబీ. అసలు ఇదైతే ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు బెల్లం ముక్క నానేసి ఇందులో పప్పులు కడిగిన వాటర్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ వేసేయండి. నేను ఇక్కడ నిమ్మకాయలు గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అసలు ఎటు చూసినా. ఇప్పుడు ఈ నిమ్మకాయలు సైజు పెరగాలి, అలాగే ఇక్కడున్న ఫ్లవర్ కూడా కాయగా మారాలి అంటే మరి పోషకాలు సరిపోవాలి కదా. ఇన్ని కాయలు ఉన్న దగ్గర పోషకాలు సరిపోవాలి కదా. మరి పోషకాలు సరిపోవాలంటే ఇది ఈ కంటైనర్లో పెట్టుకున్నాను, ఈ సైజు దాంట్లో. ఇప్పుడు దీనికి ఇన్ని కాయలకు ఇందులో సాయిల్తోనే పోషకాలు అనేది సరిపోవు కాబట్టి ఇక్కడ వర్షం పడినా సరే, వర్షం ఈరోజు లేదు కాబట్టి ఇదేమి బయటికి రాదు, అందుకని చెప్పేసి ఇస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆ కాయలు మంచిగా ఉంటాయి కాబట్టి వారానికి ఒక్కసారి అయితే ఖచ్చితంగా ఇస్తున్నాను. ఖచ్చితంగా పోషకాలు ఇవ్వాలి, ఇస్తేనే ఇవన్నీ మంచి సైజులోకి వస్తాయి. లేదంటే పోషకాలు సరిపోక రాలి కింద పడిపోతూ ఉంటాయి. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను ఇవి. ఇక్కడ ఇప్పుడు టమాటాలు ఉన్నాయి. ఈ టమాటాలు కూడా మంచిగా సైజు రావాలి అంటే ఇది ఇంకింత క్వాంటిటీలో చేసుకొని ఈ మొక్కలకు కూడా ఇస్తాను. ఇదిగో చూడండి, ఇలా మంచి పోషకాలు ఇచ్చినప్పుడు సైజు అనేది వస్తుంది, లేకపోతే ఇలా ముడుచుకొని పోతూ ఉంటాయి.
ఇక్కడ 2 మేల్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఖచ్చితంగా మొక్కలకి నేను నిన్న యాక్చువల్ ఎప్పుడు నేను బియ్యం కడిగిన వాటర్లోనే బెల్లం ముక్క నానబెట్టి ఇస్తాను. అయితే నేను ఒక వంటకం చేశాను, డిష్ బెల్లంతో, అందులోనే పాకం మిగిలిపోతే అలా చేశాను అన్నమాట. మీరు బియ్యం కడిగిన వాటర్లో, పప్పులు కడిగిన వాటర్లో బెల్లం ముక్క వేసుకోవచ్చు. నేను ఏది కూడా ఊరికే పోనివ్వను అన్నమాట, అందుకని చెప్పేసి అలా చేస్తూ ఉంటాను. ఇగో ఇలాంటి మొగ్గలు ఇంత చక్కగా మొగ్గలు రావాలి అనుకుంటే మట్టుకి మీరు ఖచ్చితంగా ఇలా చేసి మొక్కలకి ఇవ్వాల్సిందే. నేను కింద గేట్ దగ్గర ఒకటి ఉండేదన్నమాట పచ్చిమిర్చి మొక్క, ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, బ్రతికేసింది. అక్కడ నీడ పడుతూ సరిగా కాయట్లేదు. ఈ మొక్క చాలా కాయలు ఉన్నాయని చెప్పేసి నిన్న కోసేసాను, కాకపోతే పాపం మొగ్గలు కూడా పోయినాయి అన్నమాట. ఇది తీద్దాం అనుకుంటే తీయబుద్ధి అవ్వట్లేదు. కొన్ని మాత్రం ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఈ ఫ్లవర్స్. గులాబీలు అయితే ఎన్ని మొగ్గలు ఉన్నాయో, అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ కొన్ని దేవగన్నేరు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన పోషకాలు మరెన్నో మీకు చూపిస్తాను. కొన్ని బ్లూ మవన్ ఫ్లవర్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. ఇవైతే ఇప్పుడే బ్లూమ్ అవుతున్నాయి. ఇవి కూడా చూడొచ్చు, ఇది పెద్దగా పూస్తుంది, కాకపోతే ఇంకా ఎండ రావాలి. ఎండ వచ్చినప్పుడు బాగా పూస్తుంది అన్నమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. చూసారు కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.